హాయ్ అండి. adivaram maa Parivar promo వచ్చింది. నిన్న ఒక ప్రోమో వచ్చింది, ఈరోజు ఒక ప్రోమో వచ్చింది. ఆల్రెడీ తెలుసు మీకు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ adivaram maa Parivarకి వస్తున్నారని తెలుసు. అందులో ఎవరు వస్తున్నారు ఏంటనేది మీరు ఆల్రెడీ నిన్నటి ప్రోమోలో చూసే ఉంటారు. ఈరోజు ప్రోమోలో వచ్చి కొన్ని కాంట్రవర్సీ కూడా వచ్చింది. ఏంటంటే srimukhi ఒక అడుగుతుంటుంది, క్వశ్చన్ చేస్తుంటుంది, ఒక మన ఆడియన్స్ కోణంలో ఉన్నటువంటి క్వశ్చన్స్ని చేస్తుంటుంది. Bharani గారిని అడిగింది, హౌస్లో మాస్క్ వేసుకొని ఆడుతున్నారా అని చెప్పేసి అడగడం జరిగింది. అవును ఆడుతున్నారు, ఏదో ఒక కోణంలో మాస్క్ వేసుకొని ఆడుతూనే ఉంటారు ప్రతి ఒక్క కంటెస్టెంట్. అంటే నువ్వు ఆడావా అని చెప్పేసి Avinash అడగడం జరిగింది. నేనైతే Suman Shetty దగ్గర అయితే ఎక్కడ ఎప్పుడు ఆడలేదని చెప్పేసి అనడం జరిగింది. అంటే ఎవరి దగ్గర ఆడినావు, ఎక్కడ ఆడినావు అని అంటే నేను ఇప్పుడు చెప్పను, చెప్పలేను కూడా అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు భయపడుతున్నావా అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా రీతును కూడా అడగడం జరిగింది. నువ్వు ఎందుకు ఈ డెమాన్ గెలవాలనుకున్నావు, Emmanuel ఎందుకు గెలవద్దు అనుకున్నావు అంటే నాకు సపోర్ట్నెస్గా ఉండి నాకు స్టాండ్ తీసుకున్నటువంటి, నా కోసం నిలబడినటువంటి వ్యక్తులను గెలవాలనుకుంటా హౌస్లో, నా కోసం స్టాండ్ తీసుకోలేని వ్యక్తులను నేను ఎందుకు గెలవాలనుకుంటా అని చెప్పేసి మన Emmanuel కు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. Emmanuel ఎప్పుడు కూడా రీతు కోసం స్టాండ్ తీసుకోలేదు కాబట్టి ఆ అమ్మాయి కూడా ఉన్నది ఉన్నట్టే చెప్పినట్టు అనిపించింది నాకు. ఈ మన కాంట్రవర్సీ అనేది ఖచ్చితంగా మనం చూడబోతున్నాం. కాకపోతే అది కాంట్రవర్సీగా వెళ్తుంది ప్రోమోలో. కాకపోతే వాడి ప్రోమో మన ప్రోమోలో చూపించేది హౌస్లో మన ఏమంటారు దాంట్లో ఉండదు కాబట్టి, షోలో ఉండదు కాబట్టి జస్ట్ ఫన్ ఫన్ తూచు తూచు అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ప్రోమో కింద కళ్యాణ్ తనుజ, కళ్యాణ్ తనుజ అని ప్రోమో కింద రాస్తున్నారు. ఏమంటారు, అరే తనుజ పిఆర్ ఎక్కడ తెచ్చిర్రా, ఏడ తెచ్చిర్రా అని చెప్పేసి కొంతమంది రాస్తున్నారు. ఇప్పుడు ఏం చేసుకుంటూ చేసుకోరా, మావాడు విన్నర్రా, అక్కడికి వచ్చినరా ఇక్కడికి వచ్చినా అని రాస్తున్నారు. ఒకటే చెప్తున్నా, తనుజ కళ్యాణ్ బీబీ జోడీలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేయరు. తనుజ కళ్యాణ్ ఎక్కడ కూడా ఏ షోలలో కూడా మ్యాక్సిమంగా కనపడరు. నాకు అది ఇదైతే పక్కా, నాకు తెలిసిన మ్యాటర్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అదే. ఎందుకంటే తనకి బయట లవ్ సాంగ్స్ పెట్టి, కళ్యాణ్కి తనుజకు లవ్ సాంగ్స్ పెట్టి లవ్లు ఎడిటింగ్ చేసేసి తను నెగిటివ్ చేసినటువంటి పిఆర్లు ఉన్నారు. ఆ విధంగా నెగిటివ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ అబ్బాయితో కలిసి షోలలో తిరగడము, ఆ అబ్బాయితో కలిసి మళ్ళీ కొన్ని షోలు చేయడం అనేది ఆ అమ్మాయి చేయకపోవచ్చు. ఏ అమ్మాయి కూడా ఇష్టపడదు కదా అలాంటి లవ్ సాంగ్స్, అలాంటి ఎడిటింగ్లు పెట్టినప్పుడు ఏ అమ్మాయి ఇష్టపడదు. తనను పైగా నెగిటివ్ చేసినటువంటి కంటెస్టెంట్ తోని మళ్ళీ తిరగాలన్నా కూడా తిరగలేదు అని నేను అనుకుంటున్నాను. మీరు తనుజ కళ్యాణ్ కలిసి మళ్ళీ షోలలో తిరిగితే బాగుండు, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చేస్తే బాగుండు అనుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే వాళ్ళిద్దరు కలవకపోవచ్చు, కలవలేరు కూడా అని నేను అనుకుంటున్నాను. అలాంటి కామెంట్ పెట్టవాకండి. అక్కడ షోలో ఏదైనా షో చూస్తున్నారు అనుకో, షోలో ఏదైనా కంటెస్టెంటే కానీ ఎవరైనా కానీ మాట్లాడారు అనుకో, వాళ్ళ గురించి రాయండి. వాళ్ళు కూడా అరే మా ప్రోమో వచ్చింది కదా ఎలా ఉందని చెప్పేసి వాళ్ళు కామెంట్ చదివినప్పుడు కూడా వాళ్ళకి హ్యాపీనెస్ ఇచ్చేలాగా ఉండాలి. కానీ అలా లేని కంటెస్టెంట్ల గురించి మాత్రం రాయబాకండి అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో ఆ షో పైన మీ అభిప్రాయం ఏంది, మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. కళ్యాణ్ తనుజ ఇద్దరి బాండింగ్ మళ్ళీ కలిసి ఏదైనా షోలు చేస్తే మేము చూడాలనుకున్న వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందనుకో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.